Not only Jakranpally, ఈ ఆర్మూర్ డివిజన్లో సంబంధించిన అన్ని గ్రామాల నుంచి అనే వీడీసీ యొక్క హరాస్మెంట్స్ ఇక నేను చెప్పేదేముంది, గ్రామంలో మీరు ఉంటున్నారు, మీరు చూస్తున్నారు. బహిష్కరణ విలేజ్ నుంచి బహిష్కరించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ స్లాబ్ను కూడా డిమాలిష్ చేస్తున్నారు. అంటే ఒక పంచాయతీ అధికారులు చేయాల్సిన పని వీడీసీలు చేస్తున్నారు. బహిష్కరణ అనేది ఎక్కడా లేదు, అది వీడీసీలు చేస్తున్నారు. మరి ఎందుకు చేస్తున్నారంటే మమ్మల్ని అడిగేటోళ్ళు ఎవరు అని ఒక ఒక ఉద్దేశం ఉండవచ్చు, లేదా మేమేం చేసినా నడుస్తుందని ఇంకో ఉద్దేశం ఉండొచ్చు, లేకపోతే బాధితులు వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తారు, అంతవరకే కదా మేము మేనేజ్ చేస్తాం, నాయకులకు తప్పి ఫోన్ చేపిస్తే అక్కడ ఆగిపోతుంది అని కూడా అనుకోవచ్చు. సో నేను అనేది ఏంటంటే ఈ సమస్యలు వచ్చినప్పుడు మనం ఎలా పోరాడాలి అనేది ఒకటి ఇంపార్టెంట్. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు, ఎస్ఐ గారు అంటారు రేపు రా అంటాడు, మాపు రా అంటాడు, ఒక ఒక పది రోజులు తిప్పేసినా అనుకో, అంటే కంప్లైంట్ పోలీస్ స్టేషన్ ఇస్తేనే మనకు ముందుకు పోగలుగుతాం. ఇవాళ కావచ్చు, నాలుగు రోజులు లేట్ కావచ్చు, కానీ తప్పకుండా రిమాండ్ అవుతుంది. ఒకవేళ కేసు మీరు పెట్టారు, పోలీస్ ఆఫీసర్ ఏమంటారంటే సార్ ఈ కేసు బాబు ఈ కేసులో కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ జరగలేదని అనొచ్చు అని మీకు రిపోర్ట్ చేయొచ్చారు. రిపోర్ట్ చేశారు అనుకో, నెక్స్ట్ ఏం చేయాలి? అప్పుడు మనం ఏం చేయాలంటే కోర్టులో ప్రొటెస్ట్ పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు. మీ యొక్క ఏ కేసు అయితే క్లోజ్ అవుతుందో ఆ కేసును మనం రీఓపెన్ చేయించేసి ఆ కేసును మనం ముందు నడిపించుకోవచ్చు. సో ఒక ఆఫీసర్ క్లోజ్ చేసినా కూడా రీఓపెన్ చేసే అవకాశం మీకు ఉన్నది. మీరు కోర్టుకు వచ్చి న్యాయవాదిని కలవండి, మీ కేసులు పెండింగ్ ఉన్నాయి కూడా న్యాయవాదిని కలవండి, మీకు తప్పకుండా మీకు దారి దొరుకుతుంది. ఓకేనా? అదేవిధంగా ఇప్పుడు చూస్తున్నారు వీళ్ళు కూడా మన పొలంలోకి అవగా నేరానికి సపోర్ట్ చేసినట్టుగా వస్తుంది. సో నేను చెప్పేది అంటే ఎవరైతే బాధితులు ఉన్నారో, ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో, వీడీసీ కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి పోతే ఇది తీసుకోకపోతే ఏం చేయాలి, ఎవరికైనా చెప్పగలుగుతారా? సో పోలీసు వాళ్ళు మీ కేసు రిజిస్టర్ కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేయవచ్చు. కోర్టులో ఒకసారి ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేస్తే ఆ సంబంధించిన కోర్టు అధికారి ఎవరైతే జడ్జి గారు ఉంటారో ఇమీడియట్లీ ఆ యొక్క ఎస్హెచ్ఓ గారికి ఆదేశాలు ఇస్తారు కేసు రిజిస్టర్ చేయమని. నాయకుడు చెప్పినా ఎవరు ఏం చెప్పినా నడవదు, కోర్టు కాంచి వచ్చింది కాబట్టి చేయాలి, చేయకపోతే అది నేరం అవుతుంది. సో తప్పని పరిస్థితుల్లో ఏ ఇక్కడ ఉన్న ఎస్హెచ్ఓ కాదు ఎక్కడ ఉన్న ఎస్హెచ్ఓ కానీ రిజిస్టర్ చేయాల్సి ఉంటుంది, చేస్తారు. సో మనం కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవడం అనేది ఈజీ. మీరు పోలీస్ స్టేషన్ రెండుసార్లు తిరగండి, తిరగకపోతే లేట్ అయితే చేయకపోతే ఇమీడియట్లీ మీరు అడ్వకేట్ దగ్గర అప్రోచ్ కాండి. మీ దగ్గర ఉన్న అడ్వకేట్ కావచ్చు, నిజామాబాద్ వచ్చిన ఏ అడ్వకేట్ అయినా మీరు ఎంగేజ్ చేసుకోవచ్చు. మేము అందరికీ ఉచితంగా న్యాయవాదిని అందిస్తాం, మీకు రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి అంటే రెండు ఎఫ్ఐఆర్లు అయినాయి. సో వాళ్ళు ఇప్పటి వరకు రిమాండ్ కాలేదని కూడా అంటున్నారు. కొద్దిగా సెక్షన్ కూడా section three clause one five పెట్టలేదు సార్, అది త్రీ ఫైవ్ ఏ పెట్టారు. అది ఎందుకంటే హౌస్ ప్రాపర్టీ కాబట్టి section three clause one clause clause five పెట్టాలి, అది అట్రాక్ట్ అవుతుంది. దాని మీద మీరు కొద్దిగా చూడండి. అదేవిధంగా రెండు ఎస్సీ ఎస్టీ యాక్ట్లో బాధితులకు కూడా కాంపెన్సేషన్ రావాలి. ఆ కాంపెన్సేషన్ వచ్చే విధంగా వాళ్ళకి పది లక్షల కాంపెన్సేషన్ వస్తుంది, అది వచ్చే విధంగా మీరు దాన్ని వెంటనే అడ్రస్ చేయండి. అదేవిధంగా కేసు రిజిస్టర్ అయ్యే విధంగా ప్లాన్ చేస్తాను. సరే, మీరు కోర్స్ ఇంతకుముందుకు వెళ్ళాము మేము, ఇక్కడ రాకముందుకు ఒక ఎవరో ఒక బాధితులు వాళ్ళ ఇంటికి వెళ్ళాము, వాళ్ళ స్లాబ్ ఏదో కట్ చేశారని చెప్పారు. వాళ్ళ మీద రెండు కేసులు అయినాయి. స్రవంతి, ఆ స్రవంతి వాళ్ళ ఇంటికి వెళ్ళాము, వెళ్తే వాళ్ళ ఇప్పుడు ఆ కేసులో తప్పకుండా వాళ్ళను రిమాండ్ చేయాల్సే ఉంటుంది, వేరే దారి లేదు. ఇప్పుడు మీరు అనుకుంటున్నారు ఏదో ఎఫ్ఐఆర్ అయింది సార్, ఎస్ఐతో ఎస్ఐతో మాట్లాడినా పక్కన పెట్టి, ఏసీపీ గారితో మాట్లాడి పక్కన పెట్టిండు, ఏం కాదనుకుంటారు. మీకు తెలియంది ఏంటిదంటే ఎఫ్ఐఆర్ అయిందంటే దానికి ముందుకు పోవాల్సే ఉంటుంది, ఇంక వెనక పోయే అవకాశం ఉండదు. ఓకేనా? వాళ్ళు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిలో కాంప్రమైజ్ అన్నా కూడా కుదరదు. మిమ్మల్ని తప్పకుండా అందులో ఉన్న ఎవరైతే వీడీసీ నాయకులు కావచ్చు, వీడీసీ సమర్థ సమర్థ ఎవరికి సమర్థించుకుంటూ మీకు సహకరించట్లేదు. సో వాళ్ళు ఎవరైతే మీకు సహకరించట్లేదో వాళ్ళందరి మీద కేసు పెట్టచ్చు. మీరు వంద మంది పెట్టచ్చు, రెండు వందల మంది పెట్టచ్చు. ఓకేనా? మీకు మొత్తం ఊరంతా బహిష్కరించాలి అనుకోండి, మీరు ఎవరు మాట్లాడకపోతే అందరి మీద కేసు పెట్టచ్చు. ఎందుకంటే నేరాన్ని ఎవరు సమర్థించినా అది నేరమే. ఒక చెప్తున్నారు సార్ మా ఫ్రెండ్ కూడా మాట్లాడతాడని, వీడిసి వాళ్ళు మా మీద జరిమానా ఇస్తారని. నువ్వు మాట్లాడకపోవడమే నేరం వాళ్ళ మాటలేని. ఎందుకంటే ఎందుకంటే సమర్థించినట్టు వస్తుంది. సమర్థ ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనం మర్డర్ చేస్తారు ఎవరైనా, చాకు తీసుకుపోయి ఇచ్చినామనుకో చంపురా అంటే, నువ్వు చాకు ఇచ్చినందుకు కూడా నువ్వు నేరస్తున్నావు కదా. సో దీన్ని వీడీసీ చేసే ఆగడాలను ఎవరు సమర్థించినా తప్పకుండా చర్యలు ఉంటాయి. నేను ఇంకోటి క్లియర్ చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ కేసెస్ అయినాయి. ఈ కేసెస్లలో ఆల్రెడీ ఛార్జ్షీట్ పెండింగ్ ఉంది. ఎవరైతే ఈ బహిష్కరణకు మద్దతు ఇస్తూ వాళ్ళకు సహకరించకుండా ఏ విధంగా సహకరించకుండా కూడా వాళ్ళందరి పేర్లు రాసి మీరు కోర్టులో కంప్లైంట్ ఫైల్ చేయండి. తప్పకుండా వాళ్ళందరి మీద కేసు రిజిస్టర్ అవుతాయి. చెప్పేది ఏంటిదంటే ఇప్పుడు దీని ఇప్పుడు ఇంకోటి విన్నా ఏంటిదంటే బిఎస్ఎన్ఎల్ ల్యాండ్లో కూడా ఒకటి ఏదో వీడీసీ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసినట్టుగా విన్నాను, టెంపుల్ ల్యాండ్ కూడా అమ్ముకున్నట్టుగా విన్నాను. దాని మీద కూడా ఎవరైనా బాధితులు ముందుకు వచ్చి కంప్లైంట్ ఇస్తే కూడా కేసెస్ రిజిస్టర్ చేయవచ్చు. నేను మీ అందరి మహిళలకు ఏం చెప్తున్నానంటే మీరు ఇప్పుడు మీరు వెళ్ళి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, వీటికి సమర్థించడం వల్ల మీ భర్తలు కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, కేసులలో ఇరుక్కోవడం వల్ల తప్పకుండా శిక్షకు అర్హులు అవుతారు. ఎందుకంటే ఇప్పుడే చూశారు మూడు నాలుగు కేసులలో శిక్షలు పడ్డాయి. ఇది ఇప్పుడే మొదలైంది, ఇది ఇంకా కొనసాగుతూనే ఉంటుంది శిక్షలు. ఎందుకంటే వచ్చి సాక్ష్యం చెప్తున్నారు, సాక్ష్యం చెప్పినప్పుడు తప్పకుండా శిక్ష పడుతుంది. నేను మొన్న జైలుకి వెళ్ళాను, వెళ్తే ఆడ వీడీసీ వాళ్ళు ఉన్నారు, బాధపడుతున్నారు.
ఇప్పుడు బాధపడితే ఏముంది? న్యాయవాది అనొచ్చు, సాహెబ్ బాబు నువ్వేం బాధపడకు, హైకోర్టుకి వెళ్ళి మనం నేను నేను బయట తీసుకొస్తా అనొచ్చు. కానీ ఆడికి వెళ్ళినా కూడా ఆడ మళ్ళా శిక్ష కన్ఫర్మ్ అయితే ఇప్పుడు వాళ్ళ సంవత్సరం వాళ్ళ ఎన్ని వయసు ఎంత ఉంది? అరవై సంవత్సరాలు ఉన్నది. అప్పటికి ఎంత అవుతుంది? హైకోర్టు కూడా కన్ఫర్మ్ చేస్తే ఆ ఏజ్లో మీరు జైల్లో ఉండాల్సి వస్తుంది ఐదు ఆరు సంవత్సరాలు లేదా పది సంవత్సరాలు ఉండవచ్చు. ఇప్పుడు ఎవరైతే వీడీసీ నాయకులు సరస్వతి వాళ్ళ ఇల్లు ధ్వంసం చేశారో వాళ్ళకు పది సంవత్సరాలు జైలు శిక్ష ఉంది. రేపు పొద్దున వాళ్ళు అదే విధంగా గట్టిగా ఉన్నారనుకో తప్పకుండా వాళ్ళకి శిక్ష పడుతుంది. ఎందుకంటే ప్రూఫ్ ఉన్నది, సాక్ష్యం ఉన్నది. ఈ రజక కుటుంబాలు ముప్పై ఐదు మంది వెలేశారట, దాన్ని మీరందరూ సమర్థిస్తున్నారు. నిజం చెప్పాలంటే వాళ్ళు అనుకుంటే మీ అందరి మీద కేసు పెట్టచ్చు, ఎవరైతే వాళ్ళకు సమర్థించుకుంటూ వాళ్ళు అనుకుంటే. సో రజక కుటుంబాలు ఏదైతే ముప్పై ఐదు కుటుంబాలు వెలేశారు అన్నారో, మీకు సహకరించిన వాళ్ళు, మీతో మాట్లాడిన వాళ్ళు, మీకు ఏ విధంగా అంటే మీ యొక్క వ్యవసాయ కార్యక్రమాలు కావచ్చు, మీ భూమిని కావచ్చు గుంజుకునే కార్యక్రమాలు ఏమైనా సమర్థించినా వాళ్ళకు వత్తాసు పలికినా కూడా మీరు కంప్లైంట్ అందరి మీద చేయవచ్చు, అందరి మీద కేసులు. ఎందుకంటే ఒక నలుగురు ఐదుగురు మీద కేసులు కాదు, ముప్పై మంది పెట్టచ్చు, వంద మంది పెట్టచ్చు. సో ఆ బాధితులు కఠినంగా ఉంటేనే ఇలాంటి సమస్యలకు మనం పరిష్కారం తీసుకోవచ్చు. యాక్ట్ ఉంది కదా, అదే అంటారు సెక్షన్ కరెక్ట్గా పెట్టలేదు సార్, అది హౌస్ ప్రాపర్టీ మీరు ఎనీ అఫెన్స్ అన్నారు, హౌస్ ప్రాపర్టీ అనేది వేరే సెక్షన్, ఆ సెక్షన్ అడిషన్ చేయండి, లేకపోతే మేము ప్యానల్ లాయర్ పెట్టేసి ఆ సెక్షన్ అడిషన్ మేము కోర్టు కంప్లైంట్ చేయించేసి రిఫర్ చేపిస్తాం. అది మీరు ఏదో ఒకటి స్టె స్టెప్ తీసుకోండి. అది టెన్ ఇయర్స్ పనిష్మెంట్ ఉంది, అది తప్పకుండా రిమాండ్ కావాలి వాళ్ళు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మీరు సమర్థించ వాళ్ళ బాధితులు మీరు కొద్దిగా అండగా ఉంటే తప్ప వాళ్ళకి న్యాయం జరగదు. మేము కూడా advocate panel lawyer advocate team ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఆర్మూర్ డివిజన్లో సంబంధించి అన్ని కేసులు ఏమేమి కేసులు వీడీసీ హరాస్మెంట్స్ కింద బుక్ అయినాయో ఆ ఇన్ఫర్మేషన్ కూడా కాల్ఫర్ చేస్తున్నాము. డీజే మేడంను సిపి గారితో ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేయాలనుకుంటున్నాము. సో తప్పకుండా చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారులను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. క్లోజ్ చేయదలుచుకున్నాను. ఏమైనా ఉంటే ఏసీపీ గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను. అది బేసిక్గా ఆ బాధితుల గురించి ఎస్సీ ఎస్టీ వాళ్ళు బీసీ సంఘాల మీ చర్యలు ఎలా ఉంటాయో కొద్దిగా తెలియజేయండి.
సర్వీస్ అథారిటీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించడంలో డిఎల్ఎస్ఏ ముందుకు రావడం చాలా హర్షణీయం. సారు ఈ ప్రోగ్రామ్ని మొదట ఆర్మూర్ చేపట్టారు, తర్వాత మన నిజామాబాద్ సబ్ డివిజన్ సంబంధించి జక్రాన్పల్లిలో రెండు ప్లేసులను ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత మేము కొలిపాక కూడా వెళ్తాం. సార్, ఈ వీడీసీ సమస్య గురించి ఆ, ఆ, గత పర్టికులర్గా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చాలా పెద్ద ఎత్తున నిర్మల్ సబ్ డివిజన్, నిజామాబాద్ కొత్త పార్ట్ సార్, ఆర్మూర్ అండ్ గిద్చాల్, మెట్పల్లి, నిర్మల్, కామారెడ్డి ఈ ప్రాంతాల్లో బలంగా ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ నుంచి ఇది పాతుకుపోయి ఉంది సార్. ఇది ఈ విలేజ్ అభివృద్ధి అనే పేరు మీద ఫస్ట్ కమిటీలు ఫామ్ అయినాయి సార్. ఫస్ట్ ఉద్దేశాలు మంచివే ఉండే, తర్వాత దీంట్లో కొంతమంది స్వార్థంతో ఈ డామినేట్ చేయాలి ఊర్లో అనే ఉద్దేశంతో ఈ కులాల ప్రాతిపదిక తీసుకొని రావడం, తీసుకొని వచ్చేసి ఈ ఊర్లో జరిగే విషయాలలో ఇంటర్ఫీర్ కావడం, సివిల్ విషయాల్లో తలదూర్చడం, కట్టుబడి అనే ఒక పద్ధతి పెట్టి పద్ధతి పైన వీళ్ళు ఎగ్జిక్యూటివ్ చేసే పనులు, డ్యూటీ చేసే పనులు కూడా వీళ్ళు అధికారాలను తీసుకొని వీళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారు సార్. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్న సమస్యలు సార్ ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఆ, ఈ మధ్య నేను వచ్చిన తర్వాత ఇదొకటి రద్దు సమస్య వచ్చింది సార్. ఆ సమస్య ఆ సమస్యను దాంట్లో చేయడం జరిగింది. దాని తర్వాత కూడా సమస్య మనం టేకప్ జరిగింది సార్. పిలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది. వాళ్ళ రజకులది ఏదైతే వాళ్ళ కన్స్ట్రక్షన్ అయిపోయిందో మనం ఇంటర్వ్యూన్ అయిపోయి అది కంప్లీట్ చేయడం జరిగింది సార్. ఆ సంబంధించిన సమస్య ఏదైతే వాళ్ళు ఆపారో వర్క్ కంప్లీట్ అయింది సార్ అది. అయితే దాంట్లో చిన్న చిన్న సమస్యలు అనేది ఊర్లో జరుగుతూనే ఉన్నాయి. ఏమంటే ఈ రజకులను బహిష్కరించడం జరిగింది సార్. దాంట్లో రెండు కేసులు పెట్టడం జరిగింది, రిమాండ్ చేయడం జరిగింది. ఏదైతే మెయిన్ కారణం ఉండడో ఆ సమస్య పరిష్కారం అయింది సార్. కానీ బట్టలు దానికి కొన్ని డబ్బులు అనేది అడ్వాన్స్గా వాళ్ళు పే చేశారు. వాళ్ళు బట్టలు లేదు, మేము మహారాష్ట్ర నుంచి తెచ్చుకున్నాము, దానివల్ల మా డబ్బులు రిటర్న్ ఇవ్వాలి అని చెప్పి ఒక అగ్రిమెంట్ జరిగింది సార్. ఆ అగ్రిమెంట్ ఫస్ట్లో ఒప్పుకున్న తర్వాత మళ్ళీ దాన్ని డినై చేయడం వల్ల సమస్య అట్లనే ఉంది సార్. అదొక సమస్య తప్ప ఆ సమస్య దాదాపు ఉంది. అది అందరు కలిసి థర్టీ త్రీ ఫోర్ట్ మనకు హైవే పైన మనకి ఎక్కడ కూడా ఇల్లీగల్ రెండు వేల ఏడులో ఊర్లో ఒక తీర్మానం చేసి ఒక పత్రం రాసుకోవడం జరిగింది సార్. రెండు వేల పది నుంచి ఏవైతే కొన్ని కన్స్ట్రక్షన్స్ అయినాయి, కొన్ని దాదాపు ఒక పది మంది చేసినప్పుడు ఈ వీడీసీ, పాత వీడీసీలు వీడీసీలు అందరూ కూడా వెళ్ళి ఏ ప్రాసెస్ ఫాలో అయిపోయి ఊర్లో కలిసేసి వీడీసీ సభ్యులు ఒక థర్టీ థౌజండ్ జరిమానా చేయడం జరిగింది. అది నవంబర్లో జరిగింది. దాని పేమెంట్ అనేది చేశారు. మళ్ళీ ఫిబ్రవరిలో మళ్ళీ కూడా వయలేషన్ జరిగింది అనే పేరు మీద ఒక ఫిఫ్టీ థౌజండ్ కట్టాలని బలవంతం చేయడం అవడం, తర్వాత కూలగొట్టండి అని అన్ని విధాలుగా వాళ్ళ మీద ప్రెషర్ చేయడం వల్ల వాళ్ళు మనల్ని అప్రోచ్ కావడం ఫిబ్రవరి జరిగింది. అది అయిపోయింది సార్. ఇన్వెస్టిగేషన్ ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది. అది తమరితో ఒకసారి డిస్కస్ చేసి ఆ కేసు కూడా ఫైనల్ చేస్తాం. దాని తర్వాత వీడీసీ మీద మనం ప్రెషర్ చేయడం, వీడీసీని రద్దు చేయించడం, అదేవిధంగా ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది సార్. అయినప్పటికీ కూడా మా అబ్జర్వేషన్ ఎస్బీ ఇంటెలిజెన్స్ మా టీమ్స్ అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తుంది, ఊర్లో ఏం జరుగుతుంది, ఈ వీడీసీ అనే రద్దు చేసిన తర్వాత కూడా ఏమైనా యాక్టివిటీస్ చేస్తున్నారా, వీళ్ళు ఏమైనా ఇంకేమైనా ఎక్స్ట్రా జ్యుడిషియల్ యాక్టివిటీస్ చేస్తున్నారా అనేది కూడా మేము ఫ్రీ రెగ్యులర్గా వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఏమైపోయిందంటే సార్, కొంత వీడీసీ అనే పేరు మీద వీళ్ళు కొన్ని ప్రాపర్టీస్ అక్వైర్ చేసి ఉన్నాయి, వాటికి రెగ్యులర్గా రెంట్స్ వస్తూ ఉన్నాయి, రెగ్యులర్ మెయింటెనెన్స్ ఉన్నాయి. అది చూసుకోవడానికి ఇప్పుడు ముగ్గురు మాత్రం పెట్టారు సార్. అది మన ఇన్వెస్ట్ మన ఎంక్వైరీలో తెలిసింది ఏంటంటే ఆ ముగ్గురు మాత్రం ఆ విలేజ్కి సంబంధించిన రెగ్యులర్ ఏమైనా టెంపుల్స్ మెయింటెనెన్స్, స్కూల్స్ మెయింటెనెన్స్ కానీ సంబంధించింది మాత్రమే ఇప్పుడు నడుస్తుంది సార్. ఇప్పుడైతే రద్దయిందని ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మళ్ళీ ఇది కంటిన్యూ కాకుండా మేము అన్ని చర్యలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఏవైతే ఇప్పటివరకు ఉన్నాయో కేసెస్ అన్నీ కూడా పర్సనల్గా మానిటర్ చేసి అవన్నీ కూడా కన్విక్షన్ వచ్చేటట్టు మేము గట్టిగా ప్రయత్నం చేస్తాం సార్.